మేము సుందరికి వచ్చామండి. పాపాయిని కలిసి చాలా రోజులైంది. అండ్ పాపాయి గొంతు బాగాలేదన్నమాట, బాగా దగ్గు జలుబు అవి చేసింది. అంటే వచ్చేటప్పుడు యాపిల్స్ ఒక బ్రెడ్ ప్యాకెట్ కూడా తెద్దాం అనుకున్నాము, కానీ ఇక్కడ షాపులు లేవు. హాయ్ పాపాయ్.
అండి. వద్దు మాట్లాడు.
ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనమాట. ఈ పెద్ద పాప ఏం చేస్తే చిన్న పాప అదే చేస్తుంది. ఎక్కడుంది అన్షు? దా అన్షు, రా అన్షు. ఇక్కడ పుట్టుమచ్చ అసలు ఎంత క్యూట్గా ఉందో. అన్షు రావా, చాక్లెట్ ఇస్తా, దా.
పక్క చాక్లెట్ ఇస్తా.
రా. పోనీ అక్కని తీసుకెళ్తే వస్తావా?
చాక్లెట్.
నేను రాను.
చాక్లెట్.
ఎలా ఉంది పాపాయి సుందరి?
బాగుంది.
మామూలుగా పలకరించడానికి వచ్చామన్నమాట. సో వీకెండ్ కాబట్టి కొంచెం బిజీగా ఉంది. వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట.
Best sisters, best friends.
వాళ్ళు కూడా మంచి సిస్టర్స్. చాలా రోజులైంది, చాలామంది సుందరికి వెళ్ళట్లేదా, మా పాప ఎక్కడ చూపించట్లేదా అని అడుగుతున్నారు. అందుకే ఈ షార్ట్ అనమాట. సుందరి చాలా బాగుంది, సుందరంగా. కొత్త కొత్త స్టాక్ వచ్చింది, మీరు కూడా వచ్చేయండి.